ధ్వజస్తంభం కడతారు, అప్పుడు మీదికే కట్టాలి అది.
యాక్సిడెంటల్గా అయింది అది.
అవునా? కానీ కరెక్ట్ అయింది.
ఇది.
కానీ కరెక్ట్ అయింది.
ये पूरा अपन आने के बाद కాదు, ఇంకా రాజ్యాంగం కాన్స్టిట్యూషన్.
మురళనా.
నెక్స్ట్ టైం బాంతే.
और लेंगे।
కెమెరా గారు.
అది.
నువ్వు జరే అన్న. Side side.
बोलो महात्मा गांधी की जय, भीमराव अंबेडकर की जय।
సార్, కొంచెం సైడ్ సార్.
రండి సార్. సార్, రండి.
ముప్పై రూపాయలు.
అన్న.
అలా.
राष्ट्रीय सैल्यूट।
भारत भाग्य विधाता, द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा, उच्चल जलधि तरंग में जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे, जय हे, जय हे।
जय तेलंगाना।
సార్. ఓకే బాబు.
महात्मा गांधी की जय। पंडित लाल जवाहरलाल नेहरू की जय। इस गणतंत्र दिवस पर दो शब्द करता हूँ मैं। जो हमारा रेलवे अधिकारी, पेद्द बड़ा मास्टर, CGS साहब और ASM सब लोग, हमारा पुलिस अधिकारी, RPF, CI, SI सब अधिकारी को सबको नमस्कार। मेरे को ज़्यादा बोलने नहीं आता। जैसा हर साल 15 अगस्त, 26 जनवरी झंडा वंदन करते हम, अब जैसा पुलिस अधिकारियों को, रेलवे अधिकारियों को बुला के झंडा वंदन करते और कंट्रैक्टरों को, हमारा 250 आदमी हमारे लोग सब बैठ के सब कुछ बना। हम दो शब्द बोल रहा हूँ। बड़ा मास्टर हमारा CI साहब बोलेगा, जो भी उनको समझ में आए सो वो बात बोलूँ। सर, पेद्द master.
Good morning. Happy Republic Day. ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా మా యొక్క రైల్వే గూడ్స్ షెడ్ ఆధ్వర్యంలో ఈ యొక్క జెండా ఆవిష్కరణకు విచ్చేసినటువంటి రైల్వే అధికారులకు, అలాగే స్టేషన్ మాస్టర్ గారికి, అలాగే మా పోలీస్ ఆర్పిఎఫ్ సిబ్బందికి కానీ, అలాగే ఈ రైల్వే గూడ్స్ షెడ్కి సంబంధించిన ఈ రైల్వే అనుబంధ సంస్థలందరికీ కూడా మా యొక్క మనస్ఫూర్తి నమస్కారాలు. ప్రతి సంవత్సరం లాగే ఈసారి కూడా మనం అందరం ఇక్కడ కలిసిమెలిసి జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇక్కడ ప్రతి ఒక్క హమాలీలు కానీ, ఇక్కడ రైల్వే అధికారులు కానీ గత కొన్ని సంవత్సరాలుగా ఈ యొక్క ఆధ్వర్యంలో ఇప్పటి వరకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ముందుకు సాగడం జరిగింది.
వస్తున్నా వస్తున్నా వాయిస్.
ఎందుకంటే ఆ ముందుకు జరిగే క్రమంలో మీ యొక్క సహాయ సహకారాలు కానీ, మీ యొక్క ఆలోచనలతో మమ్మల్ని ముందుకు తీసుకెళ్ళి ఈ పనిని మాతో చేయించడం మాకు చాలా సంతోషంగా ఉంది సార్. ఎందుకంటే గత కొన్ని సంవత్సరాలుగా రైల్వే గూడ్స్ షెడ్ అంటే ఎటువంటి పొలిటికల్కి సంబంధం లేకుండే సార్. ఎందుకంటే ఇప్పుడు గుడ్ షెడ్ అంటే పొలిటికల్తో కూడుకుపోయిన పని అయిపోయింది సార్. ఎందుకంటే రైల్వే గుడ్ షెడ్లో ఎవ్వరు పొలిటికల్ కానీ, ఏ అధికార పార్టీ కానీ, ఆపోజిషన్ పార్టీ కానీ ఇన్వాల్వ్ కాకపోతుండే. ఇప్పుడు గత ఒక 3-4 ఇయర్స్ నుంచి అధికార పార్టీ వాళ్ళు కానీ, ఆపోజిట్ పార్టీ వాళ్ళు కానీ, ఎందుకంటే ఇది మా బౌండరీ, ఇది మా దక్క అన్నట్టు ఈ మమ్మల్ని కొంచెము ఆ ఫీలింగ్లో తీసుకొస్తున్నారు. మేము కూడా అన్నాం, సార్ మీ బౌండరీ అయితే మీ బౌండరీలో మీరు గాలి పీల్చుకోండి, మీరు మా దగ్గరకు వచ్చి ఓట్లు ఎందుకు అడుగుతారు అన్నట్టు అడిగాం సార్ చాలాసార్లు. దయచేసి ఎందుకంటే ఈ డిచ్పల్లిలో కూడా మాకు కొంతమంది ఇబ్బంది పెట్టారు. మా సీజీఎస్ సార్ కానీ, అలాగే మా స్టేషన్ మాస్టర్ కానీ, అలాగే మా కాంట్రాక్టర్ సీనన్న కానీ, మా ఎస్డబ్ల్యూసి మేనేజర్ కానీ మాకు చాలా హెల్ప్ చేశారు సార్. వాళ్లకు మా తరపున, మా హమాలి తరపున మీ అందరికి రుణపడి ఉంటాం సార్. ఇంకా ముందు ముందు రోజుల్లో కూడా సార్ మన యొక్క రైల్వే గుడ్ షెడ్ ఈ జాన్కంపేట్కి షిఫ్ట్ చేయడం జరుగుతుంది. జాన్కంపేటలో గల శాస్త్రినగర్కి షిఫ్ట్ చేయడం జరిగింది. అందులో కూడా మా యొక్క 200 కుటుంబాలు కూడా దీనిపై ఆధారపడి ఉన్నాయి సార్. దయచేసి మాకు ఎటువంటి సమస్య వచ్చినా మీ యొక్క కుటుంబ సభ్యులు మమ్మల్ని కలుపుకెళ్ళి మా యొక్క సమస్యల్ని కానీ లేకుండా మీ సలహాలు మాకు ఇచ్చి మమ్మల్ని ముందుకు తీసుకెళ్ళాలని కోరుతున్నాం సార్. ఇంకో విషయం ఏంటంటే సార్, మీరు ప్రతి విషయంలో కానీ మేము ఎటువంటి చిన్న చిన్న తప్పులు చేసినా, ఏదన్నా తెలియకుండా తప్పులు చేసినా మీరు మేము చెప్పగానే మీరు నిండు మనసుతోని మమ్మల్ని క్షమించినందుకు కూడా ఏదైనా విషయంలో మేము మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. ఇంకో విషయం ఏంటంటే సార్, మాకు ఈ ప్రతి సంవత్సరం కూడా మాకు రేట్ల విషయంలో కానీ, హమాలీల చిన్న చిన్న సమస్యల విషయంలో కానీ, ఎందుకంటే ఈ rice mill association Mohan Reddy గారు సార్ కానీ, దయానంద్ సార్ గారు వాళ్ళు కూడా మాకు చాలా హెల్ప్ చేయడం జరిగింది. అలాగే సార్, ఇక ముందైనా మీకు మా పైన దయచేసి ఎటువంటి చిన్న చిన్న సమస్యలున్న మీ దగ్గరికి వస్తాం సార్. మీరు మమ్మల్ని మీ కుటుంబ సభ్యుల్లా మమ్మల్ని ముందుకు తీసుకెళ్ళాలని కోరుతున్నాం సార్. ఖచ్చితంగా సార్ ప్రతి సంవత్సరం మీకు హామీ ఇస్తున్నాము. ఎందుకంటే మీ డ్యూటీ పోలీస్ అధికారుల డ్యూటీ ఎంతనో మా గుడిసెట్ లేబర్ది కూడా సేమ్ డ్యూటీ సార్. ఖచ్చితంగా సార్ ఒకటేసారి మొత్తం పని నేర్చుకోకుండా కానీ ప్రతి సంవత్సరం కొంచెం కొంచెం నేర్చుకొని మీరు ఇచ్చిన సూచనల మేరకు, మీరు ఇచ్చిన ఏదైనా సలహాల మేరకు మేము చెడు అలవాట్లకు కానీ చెడు పనులకు కానీ పోకుండా మేము ఖచ్చితంగా సార్, ఖచ్చితంగా మేము దాన్ని మేము హామీ ఇస్తున్నాము. మొత్తం ఒకటేసారి అంటే కష్టమవుతుంది 100 మందిని సెట్ చేయడానికి. కొంచెం కొంచెం మేము అందరికీ చెప్పడం జరుగుతుంది. వాళ్ళు కూడా కొంచెం కన్వీన్ అయ్యి వాళ్ళు కూడా కొంచెం సెట్ అవుతున్నారు సార్. మరి ఒకసారి సార్ ఎట్టి సమస్య ఉన్నా కానీ మీ అందరి దగ్గరికి మేము వస్తాము. మీ చిన్న సూచనలు సలహాలు ఇస్తే ఆ పద్ధతిలో మేము ముందుకెళ్ళి కూడా మా యొక్క 250 మంది కుటుంబాల ఆశీస్సులు మీపై మీ కుటుంబంపై ఖచ్చితంగా ఉంటాయి సార్. ఎందుకంటే మాది చాలా పేద హమాలు ఇస్తారు, వీళ్ళు ఇక్కడ తప్ప ఎక్కడ కూడా పని చేయరు. ఎందుకంటే వీళ్ళు ఏంటంటే రైల్వే గూడ్స్ ఇల్లు రెండే పని సార్, వీళ్ళకు రెండే పని కాబట్టి మాకు ఎటువంటి హెల్ప్ ఉన్నా మీ సహాయం కావాలా సార్. ఇట్టి సమయాన్ని ఇచ్చిన మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. జై
కాదు, పొద్దున్న నుంచి నేను ఎన్నిసార్లు ఫోన్ చేసాను నీకు.
బాబు ఇటు చూడు.
మీ దయ ఉండాలి సార్.
బాబు చూడు. బాబు చూడండి.
బాబు చూడు.
సార్ చూడండి.
చిన్న మైట చెప్పు నాన్న సీనన్నా సీనన్నా సీనన్నా
Krishna sir అని పర్ఫెక్ట్ మార్క్స్ నియమాలు వచ్చింది.
రాజన్న మీటింగ్ పోయినా.
ఇటు చూడండి సార్, ఇటు చూడండి.
దినేష్, దినేష్
బాబు బాబు చూడు, బాబు చూడు,
నీకు కాదు ఇట్రా.
Okay okay.
చాలు.
సార్, ఇటు చూడండి, ఇటు చూడండి, ఇటు చూడండి.
సార్.
ఇటు చూడండి.
అన్న, ఆఫీస్కి రండి.
ఇటు చూడండి. ఆగనా, కొద్దిగా కొద్దిగా. ఇటు చూడండి. ఓకే.
హలో.
ఇటు ఇటు చూడండి.
पानी की बाटला दे दे। जर्रा दमको अंदर काढ।
చేయండి.
అన్న నా.
नहीं, वो खराब हो गया माइक। हाँ, तो माइक हमेशा।
सभी आज इस अवसर पर अपने इधर इकट्ठा हो गया, ये बहुत यूनिटी का निदर्शन है। ये यूनिटी ऐसी आगे भी ऐसी रखना है। हमारा तरफ से भी यही कोऑपरेशन होता है 100%। आप लोग भी वही है, आप लोग भी ऐसी कोऑपरेशन देना हमको। छोटा मोटा बात को आप लोग ऐसा गड़बड़ करके नहीं होना है। आप जब यूनिटी रहेंगे, हम ही आपके साथ देंगे, ये एक याद रखना। हाँ, अगला साल भी यही यूनिटी के साथ हम, हाँ, उधर भी ऐसे ही हम साथ देंगे। आप भी ऐसे साथ करके सब मिलजुल के रेलवे का आगे बढ़ना है और इधर भी काम ऐसे ही करना है, कुछ गड़बड़ नहीं होना। Thank you.
రిపబ్లిక్ డే శుభాకాంక్షలు.
250.
అందరూ గడిచిన 2 సంవత్సరాల నుంచి మన గూడ్ షెడ్లో బాగానే లోడింగ్ అన్లోడింగ్ అవుతుంది. దానికి మీరు చాలా శ్రమ పడుతున్నారు, దానికి ధన్యవాదాలు. ఇట్లాగే ఎప్పుడైనా అవసరం ఉన్నప్పుడు ఏదైతే మాకు ఆఫీసర్స్ అడ్వైజ్ చేస్తారో, ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారో దాని ప్రకారమే మేము మీ మీద ప్రెజర్ వేస్తాం. కాబట్టి అప్పుడు మీరు కొద్దిగా మాకు కోఆపరేట్ చేయాలా, లేకపోతే మీ గురించి మేము ఎప్పుడు ఆలోచించము.
नहीं చేస్తాం సార్, చేస్తాం,
మీ పని మీరు చేసుకుంటారు బాగానే. ఎప్పుడైనా మాకు ఆఫీసర్లు ఇన్స్ట్రక్షన్ ఇచ్చినప్పుడు మీరు మాకు కోఆపరేట్ చేయాలా మేము, అది ఒకటి.
చేస్తాం సార్.
ఇంకోటి, కొంతమంది అబోవ్ 30 ఇయర్స్ వాళ్ళు కూడా చిన్నపిల్లల్లా ప్రవర్తిస్తున్నారు ఇక్కడ. మెయిన్ ఏంటంటే కొన్ని ఇల్లీగల్ యాక్టివిటీస్. మీరు ఇంట్లో ఏదైనా చేసుకోరు, తాగడం తందాన చేసుకోవడం అవన్నీ వేరు.
उसमें नहीं आना।
మనం ఏంటంటే ఇంకొకళ్ళకి మనం ఛాన్స్ ఇవ్వద్దు. మీరు ఎంత డిగ్నిటీగా కష్టపడుతున్నారో అంతే డిగ్నిటీ మెయింటైన్ చేయండి. ఇంట్లో పోయినాక మీరు ఏమైనా చేసుకోండి, అవన్నీ ఇక్కడ బయట రానియకుండా చూసుకోండి.
మంచి సార్.
और ये बता रहा, इसमें मैं बहुत दूर हूँ, ऐसा कुछ है तो आप लोग परेशान हो जाएगा, मैं कानून के मुताबिक जाता हूँ, इसलिए ऐसा नहीं करना।
మీరు కష్టపడ్డది కూడా అక్కడ వేస్ట్ అవుతుంది.
नहीं करते साहब,
అది
Discipline is very important railway area में, उसके लिए हमारे को इधर तैनात किया गया है, इसलिए उसमें आप लोग उसमें जाना नहीं है, डिसिप्लिन से रहो, हमारा कोऑपरेशन ऐसे रहता, ठीक है
अच्छी नहीं करते सर।
सबको 75th Republic day.
ఎందుకంటే లైటింగ్.
जी।
अभी अपना साहब लोग बोल दिए, मैं भी वही बात बोल रहा हूँ। आप हमको जो कोऑपरेशन दे दो, हम अपना तरफ भी वही कोऑपरेशन आपको दे देंगे। अगर कुछ भी ऐसा गड़बड़ किया था पूरा इसका बैड नेम होता, पूरा निजामाबाद का बैड नेम होता, उधर से ऐसा हो गया ऐसा हो गया करके। इसलिए आप हमको साथ ही देता, हम लोग भी आपके साथ ही देंगे, ठीक है ना।
तुम लोग मेहनत करे सो पूरा वेस्ट हो जाता।
नहीं साहब, अच्छा करेंगे साहब,
वही मेन बात वही है, अगर कुछ गैस गिस लगाए समझो, कम से कम 5-10 हजार खर्चा होता है,
मेन एक दो आदमी से तुम्हारे को गलत नाम आता।
नहीं होगा साहब।
उसके लिए पूरा मेहनत खराब हो जाता, नाम भी बदनाम हो जाता सबका सामने, ठीक है ना।
हाँ? घर में करोड़पति रहने दो, या जो कर रहे
वही बात है, आप लोग
नहीं साहब,
हो करो
हमको साथ दे दो, हम
आप सब तुम्हारी बात सुनेंगे, हमारे
बस।
आपके साथ दे देंगे।
फुल सपोर्ट दो साहब। क्या बोले वहाँ तुम सपोर्ट तुम्हारा।
आप लोग हमारे साथ रहो, हम भी आपका साथ रहेंगे बस।
अच्छी बात साहब,
और सब लोग आगे बढ़ के निजामाबाद का नाम आगे बढ़ा देंगे, ठीक है, राइट, thank you.
ठीक है, अच्छी बात साहब।
అందరికీ ఇండిపెండెన్స్ కంగ్రాచులేషన్స్. దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ. హమాల్స్ మీరు కష్టపడుతున్నారు ఇక్కడ, చాలా బాగానే ఉంది. కొన్ని కొన్ని సమయాల్లో మా సీజీఎస్ఆర్ చెప్పినట్టు కొన్ని ప్రెషర్స్ వల్ల మిమ్మల్ని మేము రిక్వెస్ట్ చేస్తాం. మిమ్మల్ని మేము ఎక్కడ ఆర్డర్ చేయడం అంటూ ఉండదు. ఎందుకంటే మీరు ఏ విధంగా పనిచేస్తారో మేము చూస్తాము, మీకు కావాల్సిన సౌకర్యాలు అన్నీ సమకూరుస్తాము. కానీ మీరు కొన్ని సమయాల్లో చిన్నపిల్లల్లాగా సార్ చెప్పినట్టు మేము ఈ టైంలో కుదరదని కాకుండా మీరు కొద్దిగా సహకరించి మాకు చేసే పని అంటే లోడింగ్ కానీ అన్లోడింగ్ కానీ ఇప్పుడు మీకు రెండు రెండు జరుగుతున్నాయి అంటే మీకు ఇన్కమ్ ఇంకా చాలా పెరుగుతుంది. పెరిగినప్పుడు మీరు అదే విధంగా మీరు కష్టపడండి. అంటే ఒకటి కాకుండా రెండు, రెండు కాకుండా మూడు కూడా చేయొచ్చు. అంటే మీకే అప్పుడు ఇన్కమ్ ఎక్కువ వస్తూ ఉంటుంది. జాన్కంపేట వెళ్ళినప్పుడు కూడా మీరు అక్కడ మీ హమాల్స్ కూడా అక్కడ ఉండేటట్టు మనం ప్రయత్నాలు చేద్దాం.
అది ఏంటంటే మీరు అంటే పద్ధతిగా చేసుకున్నప్పుడు మన ఆర్పిఎఫ్ సిఐ గారు కానీ సిజిఎస్ఆర్ కానీ మేము కానీ రికమెండ్ చేస్తాం.
లేదు, చేస్తాం సార్.
కానీ కొన్ని కొన్ని మీరు చేయకూడని పనులు చేసినప్పుడు అంటే వాళ్ళకు ఇబ్బందికరంగా, మేము చెప్పడానికి ఇబ్బందికరంగా ఉంటుంది.
లేదు సార్, మాట వింటాం సార్.
అందుకని అక్కడ కూడా మీరే ఉండేటట్టు మనం ప్రయత్నాలు చేద్దాము.
नहीं, हर हर आदमी एक दो तीन जने से
అందరికీ ధన్యవాదాలు. Thank you.
మేము ఖచ్చితంగా నడుస్తామని మీ అందరి, మా నాన్నగారు ఉన్నారు ఇక్కడ, సెక్రటరీలు ఉన్నారు, మేము ఖచ్చితంగా చెప్తున్నాం సార్, మీరు ఇచ్చే సూచనలు మేము ఖచ్చితంగా పాటిస్తాము. మీ సలహాలు కూడా మేము తీసుకొని ఇక ఏదైనా జాన్కంపేట విషయం కానీ డిచ్పల్లి విషయంలో కానీ ముందుకెళ్ళి మీ యొక్క సూచన సలహాలు తీసుకుంటామని తెలియజేస్తూ ధన్యవాదాలు sir.
ये डिचपल्ली जानकापेट हम तुम्हारे को साथ देते।
Thank you so much.